మనోజ్ చేసిన తప్పుకి సత్యం కాళ్ళపైన పడి క్షమాపణ చెప్పిన రోహిణి, ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చిన మీనా. మీనా బాలు ఇద్దరూ కూడా దేవుడి దగ్గర ఇంకొక నిమ్మకాయని చూసి మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా మీనా, నిమ్మకాయి ఎలా వచ్చిందో, ఇప్పుడే వాళ్ళ సంగతి చెప్తాను, ఇప్పుడు అడ్డంగా దొరికారు అంటూ అనంగానే అప్పుడే మీనా అయితే అడుగుతూ ఉంటుంది, ఏం చెయ్యబోతున్నారు అంటూ అనంగానే ఇక బాలు అయితే ఇప్పుడే చెప్తాను కదా అంటూ ప్రభావతి మనోజ్నైతే కిందకైతే పిలుస్తాడు. ఇక రోహిణి కూడా వస్తుంది. అప్పుడు ఇక దేవుడి దగ్గర నిమ్మకాయి ఇంకొకటి ఎలా వచ్చింది అంటూ అనంగానే అప్పుడే ఇక బాలు అయితే చెప్తూ ఉంటాడు, ఈ నిమ్మకాయి నేను తీసుకువచ్చినప్పుడే కడుపుతో ఉంది, అందుకని ఈరోజే పురుడు పోసుకుంది అంటూ అనంగానే ప్రభావతి రోహిణి ఇద్దరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. అప్పుడే ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది బాలుని, ఏంట్రా ఇలా పనికి మాలి సోది చెప్పడానికి మమ్మల్ని పనిగట్టుకు పిలిచావా అంటూ అడుగుతూ ఉండంగా, నేను కూడా అదే విషయం అడగడానికి మిమ్మల్ని పిలిచాను, నేను పెట్టిన నిమ్మకాయ పక్కన ఇంకొక నిమ్మకాయ ఎలా వచ్చింది అంటూ ఇక బాలు అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి అయితే, ఏంటి ప్రతిదీ నీకు చెప్పాలా, ఆ నిమ్మకాయ మేమే తీసుకువచ్చాము, మేము స్వామీజీ దగ్గరికి వెళ్ళాము అనంగాని అప్పుడే ఇక రోహిణి అయితే, ఏంటి స్వామీజీ దగ్గరకా, హాస్పిటల్కని చెప్పి నన్ను మోసం చేసి ఇలా స్వామీజీ దగ్గరికి వెళ్ళడం ఏంటి అంటూ ఇక అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. నేను చెప్పాను కదా పార్లలమ్మ, వీళ్ళు ఏదో చేస్తున్నారు అని, నువ్వే పాపం ఉదయం మనకి హాస్పిటలే కదా ముఖ్యం, నేను పార్లర్కి ఎలాగో వెళ్తానని చెప్పి వెళ్ళావు కదా, ఇప్పుడు సమాధానం చెప్పు అంటూ బాలు అడిగేసరికి ఆ మాటకి ప్రభావతి అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య మీరు చేస్తున్న పనులు, మీరు ఇలా అబద్ధాలు చెప్పి స్వామీజీల్ని కలవడం ఏంటి అంటే ఆ నగలు మీరే తీసారా అంటూ అడుగుతూ ఉంటుంది మీనా అయితే. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అంటూ ఇక ప్రభావతి అనంగానే బాలు అయితే చెప్తూ ఉంటాడు, ఆ నగలు మీరు తీశారు కాబట్టి మీరు భయపడి స్వామీజీ దగ్గరికి వెళ్ళి నిమ్మకాయ తీసుకువచ్చారు. మీరు ఎన్ని నిమ్మకాయలు పెట్టినా ఆ నిమ్మకాయకున్న శక్తి పోదు, మీరు ఖచ్చితంగా దొరికిపోతారు అంటూ ఇక బాలు అయితే చెప్పేసరికి అప్పుడే రోహిణి అయితే కోపంగా మనోజ్ని లోపలికైతే తీసుకుని వెళ్తుంది. ఏంటి మనోజ్ ఇదంతా, నేను అడిగినప్పుడు నువ్వు ఏం చెప్పావు? కామాక్షి అత్తయ్యకి ఒంట్లో బాలేదు, తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని నాతో చెప్పావు కదా, ప్రతిదీ నాతో అబద్ధమే చెప్తున్నావా? నా దగ్గర నువ్వు నిజాన్ని ఎందుకు దాచిపెడుతున్నావు?
నిజం దాచిపెట్టి నువ్వు మీ అమ్మ చేసే పనులకి ఇంట్లో వాళ్ళకి అడ్డంగా దొరికిపోతున్నారు. ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు చాలా కోపం వస్తుంది. తప్పు మీద తప్పు చేస్తూనే ఉంటే ప్రతి దాంట్లో క్షమించమని అడుగుతూ ఉంటే ఎవరు క్షమిస్తారు మనోజ్? ఎందుకు ఇలా చేస్తున్నావు? నా దగ్గర ఎందుకు విషయాన్ని దాచిపెడుతున్నావు? నేను నీ దగ్గర ఏ విషయాలు దాచిపెట్టడం లేదు కదా, మరి అలాంటప్పుడు నువ్వెందుకు నన్ను ఇలా దూరం పెడుతున్నావు అంటూ రోహిణి అయితే మనోజ్ని నిలదీస్తూ ఉంటుంది. అది కాదు రోహిణి, నా టెన్షన్ నువ్వు అర్థం చేసుకో. ఎక్కడ నిజం బయటపడిపోతుందో, నాన్న మమ్మల్ని ఎక్కడ బయటికి గెంటేస్తారన్న భయంతో ఇది చేశాను అంటూ మనోజ్ అయితే ఇక బయటికి అయితే వచ్చేస్తాడు. అప్పుడే ప్రభావతి అయితే ఆలోచిస్తూ ఉండంగా బాలు అయితే చెప్తూ ఉంటాడు, ఏంటి అమ్మావతి, అక్కడ మనోజ్కి క్లాస్ పీకుతుంది నీ పెద్ద కోడలు, ఇక నువ్వే మిగిలిపోయావు అంటూ ఇక బాలు మీనా ఇద్దరూ కూడా లోపలికి అయితే వెళ్ళిపోతారు. అప్పుడే ప్రభావతి అయితే టెన్షన్గా ఆలోచిస్తూ ఉండంగా మనోజ్ అయితే ప్రభావతి దగ్గరికి వచ్చి, ఇంతసేపు రోహిణి నాకు క్లాస్ పీకింది, ఏం చేస్తాను అంటూ అనంగానే, ఇదంతా నీ కారణంగానే వచ్చిందిరా, అందరి ముందు దొంగల్లా నిలబడవలసి వస్తుంది, అందరూ అన్ని మాటలు అంటున్నారు, ప్రతి మాటకి తల వంచుకుని పడవలసి వస్తుంది, ఇదంతా నీ కారణంగానే, నువ్వేదో బాగా చదివి డిగ్రీల మీద డిగ్రీలు సంపాదించి నన్నేదో ఉద్ధరిస్తావు, మహారాణిలా చూసుకుంటావు అనుకుంటే నీ కారణంగా నిజంగా బాలుగాడన్నట్టే దొంగవతిలా అందరి ముందు నిలబడేలా ఉన్నాన్రా అంటూ ప్రభావతి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక సాయంత్రం అవ్వంగానే వాళ్ళు తెచ్చిన నిమ్మకాయ అయితే వడిలిపోవడంతో ఆ నిమ్మకాయని చూసిన ప్రభావతి మనోజ్ ఇద్దరు కూడా షాకే చూస్తూ ఉంటారు. ఆ దేవుడి నుంచి తప్పు చేసిన వాళ్ళు ఎవరూ తప్పించుకోలేరు అనడం ఇదే నిజమే అమ్మా, ఆ నిమ్మకాయ పడేద్దాము అంటూ మనోజ్ చెప్పడంతో ప్రభావతి మనోజ్ ఇద్దరు కూడా నిమ్మకాయ తీసుకుని బయటకైతే వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళు ఇద్దరూ వెళ్ళడంతో అప్పుడే బాలు అయితే లైట్ వేసి అందరినీ అక్కడ నుంచోబెట్టడంతో అది చూసిన ఇక మనోజ్ ప్రభావతి ఇద్దరూ కూడా వీళ్ళ వైపు షాకే చూస్తూ ఉంటారు. ఇక అడ్డంగా దొరికిపోయాంరా, ఇప్పుడు ఏ సమాధానం చెప్పాలి అంటూ ఇక ప్రభావతి అనుకుంటూ ఉండంగా అప్పుడే మనోజ్ అయితే, ఏంట్రా సిగ్గులేనోడా, ఎన్నిసార్లు అడగాలరా, నా భార్య నగలు అమ్ముకోవడానికి నీకేం అధికారం ఉందిరా అంటూ బాలు అయితే నిలదీస్తూ ఉండంగా అప్పుడే సత్యమైతే మనోజ్నైతే ఆ చెంప ఈ చెంప పగలగొట్టి, నిజం బయట పెట్టరా, ఇప్పటికైనా నిజాన్ని ఒప్పుకో, నువ్వు ఆ నగలు తీసుకువెళ్ళావా, ఆ నగలు అమ్మేశావా, నిజం చెప్పు అంటూ సత్యం కొట్టేసరికి అప్పుడే మనోజ్ అయితే నిజాన్ని బయట పెడతాడు. అవును, ఆ నగలు నేనే అమ్మేశాను, ఆ విషయం అమ్మకి కూడా తెలుసు అంటూ మనోజ్ అయితే నిజాన్ని బయట పెట్టేసరికి అప్పుడే సత్యం అయితే ప్రభావతి చెంపైతే పగలు కొడతాడు. నీ కారణంగానే వీడు ఎందుకు పనికిరాని వాడిలా తయారయ్యాడు. నీ కారణంగానే ఈరోజు దొంగతనం చేసి ఆ నగలు అమ్మేశాడు. నువ్వు కూడా దొంగలా తయారయ్యావు. నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. నువ్వేం కన్న తల్లివే, కొడుక్కి మంచి చెడ్డలు చెప్పడం మానేసి నువ్వే దొంగతనం చేసి వాణ్ణి చెడుగొడుతున్నావు. నువ్వు అసలు మనిషివేనా అంటూ సత్యమైతే ప్రభావతిని తిడుతూ ఉంటాడు. ఇక మీలాంటి వాళ్ళు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవచ్చు అంటూ సత్యం అనంగానే అప్పుడే ఇక రోహిణి అయితే సత్యం కాళ్ళపైన అయితే పడుతుంది. మావయ్య నన్ను క్షమించండి, మీ అబ్బాయి తప్పు చేశారు, నేను కాదనడం లేదు. కానీ మీరిప్పుడు మమ్మల్ని బయటికి గెంటేస్తే మా పరిస్థితి ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించండి. ఆయన చేసిన తప్పుకి నేను క్షమాపణ చెప్తున్నాను. తొందరలోనే మీనా నగలన్నీ చేయించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మీరు ఇప్పుడు క్షమించి వదిలిపెట్టేయండి మావయ్య, మమ్మల్ని బయటికి గెంటేయొద్దు అంటూ ఇక రోహిణి అయితే సత్యానికి క్షమాపణ అయితే చెప్తుంది. ఇంతలో అప్పుడే మీనా అయితే ప్రభావతితో అంటూ ఉంటుంది, ఏంటత్తయ్య నా పుట్టింటి వాళ్ళు దొంగతనం చేసి నగలమ్మేశారు అని ఆ రోజు అంత నీచంగా మాట్లాడారు. అసలైన దొంగ మీరు. ఇప్పుడు ఏ సమాధానం చెప్తారు? మీరు దొంగతనం చేసి ఆ నగలు మీ పెద్దబ్బాయికి ఇచ్చి అమ్మించేసి ఏమీ తెలియనట్టు ఆ నింద నా పుట్టింటి వాళ్ళ మీద వేసేస్తే పోతుంది అని ఆ రోజు నటించారు. ఇప్పుడు చెప్తున్నాను, అంతగా దిగజారిపోయే బ్రతుకు మా అమ్మ వాళ్ళు ఎప్పుడూ బ్రతకలేదు. మీరు అంత దిగజారిపోయారు కాబట్టి మీరు దొంగతనం చేసి ఆ నగల్ని అమ్మించేశారు. ఒకరిని అనే ముందు మన వైపు తప్పులు మనం తెలుసుకోవాలి అంటారు. ఒకళ్ళ వైపు వేలు చూపిస్తే మన వైపు నాలుగు వేళ్ళు చూపిస్తాయి అంటారు. ఆ మాట మీరు మర్చిపోయినట్టున్నారు. తప్పులన్నీ మీ వైపు పెట్టుకుని నిందలు మాత్రం నా పుట్టింటి వాళ్ళ మీద వేస్తున్నారు. మీరే పెద్ద దొంగ అయ్యుండి నా పుట్టింటి వాళ్ళు దొంగలు అన్నారు. ఇంకొకసారి గనక నా పుట్టింటి వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. ఇప్పటి వరకు మీరు అత్తయ్య గారని గౌరవంతో మాట్లాడాను. ఇక మీదట ఏదైనా తప్పుగా మాట్లాడితే ఆ గౌరవం కూడా ఉండదు అంటూ మీనా అయితే ప్రభావతికి ఊహించని షాక్ అయితే ఇస్తుంది. ఇక మీనా ఇచ్చిన షాక్తో ప్రభావతి అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే ఉండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.